ప్రముఖ యూట్యూబర్ సన్నీ యాదవ్ ను అరెస్ట్ చేసిన ఎన్ఐఏ అధికారులు నిన్న అర్ధరాత్రి చెన్నై విమానాశ్రయంలో అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇతను గత సిరీస్ ఇతని వివరాల్లోకి వెళ్తే తెలంగాణ జిల్లా మిర్యాలగూడ ప్రాంతానికి చెందిన వ్యక్తిగా ఉన్నాడు. గత కొన్ని సంవత్సరాలుగా ఇతను సోలోగా బైక్ పై రైడ్ చేస్తూ యూట్యూబ్ వీడియోలు చేస్తూ ఉంటాడు. సోలోగా బైక్పై ప్రపంచాన్ని చుట్టాలనేది ఇతని యొక్క కలగా ఇదివరకు చెప్పిన ఇంటర్వ్యూలో మనకు తెలుస్తుంది. అయితే గత రాత్రి చెన్నై ఎయిర్పోర్ట్లో ఎన్ఐఏ అధికారులు ఇతన్ని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నట్టు తెలుస్తుంది. దానికి గల కారణాలు గతంలో గత 2 నెలల కింద ఇతను పాకిస్తాన్లోకి వెళ్ళి 2 నెలలు గడిపాడు. అంతేకాకుండా దేశానికి సంబంధించిన రహస్యాలను, సున్నితమైన సమాచారాన్ని ఇతరులతో పంచుకున్నాడనే అనుమానంతో ఎన్ఐఏ అధికారులు అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇతను సోలోగా బైక్ రైడ్ చేస్తూ ప్రపంచాన్ని చుడుతున్నాడు అనేసి అందరికి చెప్తూనే ఒకటే దేశంలో 2 నెలలు ఉండడం, అది కూడా ఉగ్రదాడి జరిగిన తర్వాత ఆపరేషన్ సింధూర్ జరుగుతున్న సమయంలో కూడా పాకిస్తాన్లో ఉన్నట్టు ఎన్ఐఏ అధికారులు నిఘా సమాచారం అందినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా ఇతను పాకిస్తాన్కు గడిచిన 3 సంవత్సరాలలో 4 సార్లు వెళ్ళినట్టు అధికారులు అనుమానిస్తున్నారు. అంతేకాకుండా పాకిస్తాన్లోని 2 నెలల్లో గడపడం, అక్కడ సున్నితమైన సమాచారాన్ని పంచుకున్నట్టు పోలీసులు అనుమానించడం, అతనికి అంతేకాకుండా పాకిస్తాన్లోని పర్యటించిన వీడియోలను సిరీస్ వైజ్గా, ఎపిసోడ్ వైజ్గా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తుండడంతో ఎన్ఐఏ అధికారులు కూడా ఆగ్రహంగా ఉన్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా ఇతనిపై దేశ ప్రజలు కూడా ఆగ్రహంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఏప్రిల్లో పుల్వామా సారీ పహల్గాం దాడి, జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం బైసరన్ లోయలో ముష్కర్ల దాడిలో దాదాపుగా 26 మంది మరణించిన సంగతి తెలిసిందే. దానికి ప్రతిదాడిగా భారత్ ఆపరేషన్ సింధూర్ను చేపట్టి పాకిస్తాన్ గడ్డపైన ఉన్న ఉగ్రమూకలను, ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసింది తెలిసిందే. ఇప్పటికీ ఆపరేషన్ సింధూర్ కొనసాగుతుందని భారత ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో ఈ ఆపరేషన్ సింధూర్కు ముందు కూడా భారత్ హెచ్చరికలు జారీ చేసింది. పాకిస్తాన్లో ఎవరైతే భారతీయులు ఉన్నారో రిటర్న్ స్వదేశానికి తిరిగి వచ్చేయాలనేసి, సురక్షిత ప్రాంతాలకు, వేరే ఇతర దేశాలకు వెళ్ళాలనేసి ఆల్రెడీ హెచ్చరికలు జారీ చేసింది. అయినా అవన్నీ పట్టించుకోకుండా భయ్య యాదవ్ ఇతను పాకిస్తాన్లో 2 నెలలుగా ఉన్నట్టు అధికారుల సమాచారం అందింది. అంతేకాకుండా ఇతడు పాకిస్తాన్లో పర్యటించిన వీడియోలను అక్కడ దేశాన్ని పొగుడుతూ, ఆ ప్రజలను పొగుడుతూ వీడియోలు చేస్తూ అప్లోడ్ చేస్తుండడం, మన భారతదేశం పైన ఉగ్రదాడి జరిగిన తర్వాత కేంద్ర సమాచార మంత్రిత్వ శాఖ ప్రకటన విడుదల చేసిన సంగతి తెలిసిందే. పాకిస్తాన్కి సంబంధించిన ఎలాంటి సినిమాలు కానీ, వెబ్ సిరీస్ కానివ్వండి, పాకిస్తాన్ ఛానల్స్, అఫీషియల్ ఛానల్స్ కానివ్వండి, యూట్యూబ్ ఛానల్స్ కానివ్వండి భారతదేశంలో నిషేధం విధించిన సంగతి తెలిసిందే. అయితే ఈ సన్నీ యాదవ్ ఇవన్నీ పట్టించుకోకుండా భారత ప్రభుత్వాన్ని ధిక్కరిస్తూ ఇతను వీడియోలు అప్లోడ్ చేయడం, భారత ప్రజలను అవమానించడం, సన్నీ యాదవ్ తీరు దేశ ప్రజలు అసహించుకున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఆ పహల్గామ్ ఆపరేషన్లో ముష్కర్లు చేసిన దాడిలో మతాన్ని అడుగుతూ కుటుంబ సభ్యుల ముందే దారుణంగా చంపడం, మతం, కులం, మతం అడిగి మరీ చంపడంతో భారతదేశ ప్రజలు తీవ్ర ఆగ్రహావేశాలతో ఉన్నట్టు తెలుస్తుంది. ఇవన్నీ పట్టించుకోకుండా ఒక తెలుగువాడే ఉండి, భారతదేశ బిడ్డ, భారతదేశ పౌరుడే ఉండి పాకిస్తాన్కి చెందిన వీడియోలను అప్లోడ్ చేయడం, ఇలాంటి ఉద్రిక్త పరిస్థితుల మధ్య వీడియోలను యూట్యూబ్లో అప్లోడ్ చేయడం, భారతదేశ పౌరుడండి కూడా కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన హెచ్చరికలను అటు సమాచార మంత్రి కానివ్వండి, సమాచార మంత్రిత్వ శాఖ కానివ్వండి, విదేశాంగ మంత్రిత్వ శాఖ జారీ చేసిన ప్రకటనలను అవన్నీ పట్టించుకోకుండా పాకిస్తాన్లోనే ఉంటూ పాకిస్తాన్ పొగుడుతూ వీడియోలు తీయడం ఇది చాలా అవమానకరమైన ఘటన. అందులో తెలుగువాడై ఉండడం ఇంకా బాధగా ఉంది. ఎందుకంటే ఒక బాధ్యత గల యూట్యూబర్ అయి ఉండి, బాధ్యత గల పౌరుడై ఉండి ఇలా ప్రవర్తించడం తోటి యూట్యూబర్సు, భారత ప్రజలు చాలా అవమానంగా భావిస్తున్నారు. ఎందుకంటే ఇతను ఒక చిన్న యూట్యూబర్ కాదు, ఒక మిలియన్ ఫాలోవర్స్ ఉన్న యూట్యూబర్. ఇతనికి తెలుసు భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో పహల్గామ్ దాడి తర్వాత కూడా భారత ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేస్తూనే ఉంది, ఎవరైనా భారత పౌరులు పాకిస్తాన్లో ఉంటే వెంటనే తిరిగి వచ్చేయండి అనేసి. అవి పట్టించుకోకుండా 2 నెలల్లో పాకిస్తాన్లో ఉంటూ వీడియోలు షూట్ చేస్తూ ఉండడం, రెండోది భారత ప్రభుత్వం జారీ చేసిన ప్రకటనను ధిక్కరించడం, మరియు భారత ప్రభుత్వం భారతదేశం మీద దాడి చేసిన దేశం గురించి పొగడడం, ఇవన్నీ ఎన్ఐఏ అధికారులు దృష్టికి వెళ్ళింది. ఆల్రెడీ పాకిస్తాన్ వెళ్ళే వారిపైన నిఘా ఉంటుందని తెలిసి కూడా వెళ్ళడం, ఇతను ఈ 2 నెలలు కూడా పాకిస్తాన్లో ఎక్కడ ఎవరెవరిని సంప్రదించారు, ఎవరెవరిని కలిశారు అనేసి పూర్తిగా కూపీ లాగుతున్నట్టు సమాచారం. ఇతనిపై ఇది ఒక్కటే కాకుండా గత 4 నెలల క్రితం కూడా బెట్టింగ్ యాప్స్ పైన కూడా పోలీస్ అప్పుడు ఇప్పుడు ఆర్టీసీ ఎండి సజ్జనార్ గారు కూడా ఇతనిపై సీరియస్గా యాక్షన్ తీసుకున్నారు. ఎందుకంటే ఇతను బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసి కూడా చాలా డబ్బు సంపాదించి యువతను పెడదారి పట్టిస్తున్నాడు. నిమిషాల్లో లక్షలు సంపాదించవచ్చు అనేసి యూట్యూబ్లో ప్రమోట్ చేస్తున్నాడు బెట్టింగ్ యాప్స్ని. బెట్టింగ్ యాప్ల ద్వారా కూడా భారీ ఎత్తున డబ్బును కూడా పొందినట్టు సమాచారం. దీనిపైన కూడా ఆల్రెడీ కేసులు నడుస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే అప్పుడు బెట్టింగ్ యాప్స్ పైన దాదాపుగా 32 Telugu film industry, YouTubers, influencer పైన 32 మంది పైన కేసు నమోదైనట్టు తెలుస్తుంది. అన్న అవన్నీ పట్టించుకోకుండా ఒక బాధ్యతగా పౌరుడై ఉండి అటు బెట్టింగ్ యాప్స్ కానివ్వండి, ఇటు పాకిస్తాన్ సిరీస్ వీడియోలు కానివ్వండి రూపొందించి కేవలం మనీ డబ్బు పరంగానే ఆలోచిస్తూ భారతదేశ ప్రజల మనోభావాలను దెబ్బతీస్తున్న ఇలాంటి వ్యక్తులకు కఠినంగా శిక్ష పడాల్సిందే అనేసి దేశ ప్రజలు కోరుకుంటున్నారు. అటు భారతదేశ పరువు కానివ్వండి, ఇటు యువతల్లో కూడా పెడుదారి పట్టిస్తూ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తూ బెట్టింగ్ యాప్స్ వైపు యువతను పెడదారి పట్టిస్తున్న ఇలాంటి వ్యక్తులకు ఖచ్చితంగా కఠిన శిక్ష పడాల్సిందే అనేసి పలువురు అభిప్రాయపడుతున్నారు.